వార్తలను చూడొచ్చు. అట్లాగే విద్యార్థులను వేధించిన అటెండర్పై పోక్సో కేసు అంటూ ఒక వార్త మనం ఇంతకుముందే కూడా చెప్పుకున్నాము గతంలో కూడా. విద్యార్థినులకు అంటే బాలికలకు సంబంధించినటువంటి వాష్రూమ్లలో ఈ కెమెరాలని అమర్చినటువంటి ఒక అటెండర్ యాకూబ్ పాషాకు సంబంధించినటువంటి వార్త కూడా ఈరోజు మళ్ళీ జిల్లా పేజీలో ఇవ్వడం జరిగింది. గంగాధర మండలంలోని ఓ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బాలికలను లైంగికంగా వేధింపులకు గురిచేసిన అటెండర్ ఎండి యాకూబ్ పాషాపై పోక్సో కేసు నమోదు చేసినట్లు కరీంనగర్ గ్రామీణ ఏసీపీ విజయ్ కుమార్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాయంపేటకు చెందిన యాకూబ్ పాషా పనిచేసే చోటే నివాసం ఉంటున్నాడు. పాఠశాలలో పలు కార్యక్రమాల్లో చీరలు ధరించి వచ్చిన విద్యార్థినుల ఫోటోలు దింపి వాటిని మార్పింగ్ చేసి బెదిరింపులకు పాల్పడ్డాడు. విద్యార్థినులపై అసభ్యంగా ప్రవర్తించాడు అంటూ వార్త ఇవ్వడం జరిగింది. అట్లాగే అటెండర్ యాకూబ్ పాషా లైంగిక